నిండు చంద్రుడు ఒకవైపు చుక్కలు ఒకవైపు అని గదేదో సినిమాల పాట ఉంటది కదా, అగో అట్లనే చేస్తుండు మన మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సారు. ఈ నడుమ పార్టీ మీటింగ్లకు ప్రచారాలకు దూరం ఉంటున్న సారు తన నియోజకవర్గం అభివృద్ధే ముఖ్యమని ముంగటికి పోతుండు అన్నట్లు సోషల్ మీడియాలో వస్తున్న కొన్ని ముచ్చట్ల మీద సార్ గిట్లన్నాడు.
ఆ పార్టీ మారుతున్నాడని ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి అన్న మీద వస్తున్న పుకార్లకు చెక్కు పెట్టినట్టే కొడుతుంది కదా. ఇన్నొద్దులు మంత్రి పదవి ఇస్తలేరు, పార్టీ మారుతుండాట అని గడికోపాలే అన్నారు కదా చాలా మంది. ఓ గా ముచ్చట మీద మాట్లాడుకుంటా అసలు నేను ఎందుకు పార్టీ మారుతా, కాంగ్రెస్ పార్టీ నాకు అన్ని తీర్ల సాధించింది, మునుగోడుకు ఎమ్మెల్యే సుధా చేసింది, ఓ దిక్కు నన్ను గెలిపించిన నియోజకవర్గం అభివృద్ధి పనుల నేనుంటే తేప తేపకు గా ముచ్చట ఎందుకు అడుగుతారు అని గరమైండు. చౌటుప్పల్ లక్కారం దిక్కు చెల్లం చూస్తాను పోయిన ఎమ్మెల్యే సారు గీ మాటలు అన్నాడు. ఒక్కొక్క ఊరును చిన్నగా మెల్లగా ముంగడబడేసే పనులే నేనుంటే కొందరు పని కట్టుకుని సోషల్ మీడియాలో అబద్ధాల ప్రచారం చేస్తుర్రు. రాజగోపాల్ రెడ్డి పార్టీ మారుతున్నాడని ఉద్దర పోస్టులు పెట్టిస్తారు. దయచేసి ఈ కాంచిగా బట్టగాల్చి మీదేసే ప్రచారాలు బంద్ చేసుకోవాలి. మంత్రి పదవి పార్టీ పెద్దల చేతులుంది, వాళ్ళు ఎట్లా చెప్తే గట్లా, ఇలా నా చేతులేముంది, ఇస్తే ఇంత మంచిగా పనిచేస్తా, ఏది చేసినా ప్రజల కోసమే అని చెప్పుకొచ్చిండు.
నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగుకుంటూ నియోజక మునుగోడు నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నా. మంత్రివర్గ విస్తరణ అనేది అధిష్టానం తీసుకునే నిర్ణయం కాబట్టి అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటాం. పార్టీ కోసం పనిచేస్తా తప్పితే రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఎటువంటి రూమర్స్ కూడా సోషల్ మీడియాలో నాకు కొందరు గిట్టని వ్యక్తులు కాంగ్రెస్ పార్టీ లోపల కావచ్చు, ఇతర పార్టీ వాళ్ళు కావచ్చు, దుష్ప్రచారం జరుగుతుంది.
ఇంటిరా కొందరు అదే పనిగా తెంపు లేకుండా చెమట తీస్తారు. గవన్నీ అబద్ధాలే. నేను ఏది చేసినా చెప్పినా మీడియాను తప్పకుండా పిలుస్తా, కుల్లం కుల్లా చెప్తా, అప్పుడే వార్త రాయిరి, జనాలకు చెప్పురి. అంతేగాని ఇట్లా సోషల్ మీడియాలో లేనిది ఉన్నట్లు జరగంది జరిగినట్లు ఉద్దర మాటలు బంద్ చేయాలని గరమైండు. మొత్తానికి సారు మాటలు వింటుంటే పార్టీ మారుతున్నాడని వచ్చిన పుకార్లకు చెక్కు పెట్టినట్టే కొడుతాంది అని అనుకుంటారు ఈ ముచ్చట చూసిన జనాలు.